హాయ్, హలో, నమస్తే, welcome to Siri Talks. Andhra Pradesh, Telangana రాష్ట్రాల్లో గత మూడు రోజులుగా పడుతున్నటువంటి భారీ వర్షాల కారణంగా నదులు మరియు ఏర్లు పొంగి పొర్లుతా ఉన్నాయి. అయితే విజయవాడ ప్రకాశం బ్యారేజ్ చరిత్రలో ఎన్నడూ లేని వరద వస్తుంది. రెండు వేల తొమ్మిదిలో అత్యధికంగా పది పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల క్యూసెక్ల వరద రాగా ప్రస్తుతం పదకొండు పాయింట్ రెండు లక్షల క్యూసెక్ల ప్రవాహం వస్తుంది. ఆ బ్యారేజ్ ఫుల్ కెపాసిటీ పదకొండు పాయింట్ టూ ఫైవ్ ల్యాక్స్ పదకొండు పాయింట్ ఇరవై ఐదు లక్షలని జనవరి నిపుణులు చెప్తున్నారు. అయితే పులిచింతలతో పాటు మున్నేరు నుంచి వస్తున్న వరద ప్రకాశంలో వరద వరదతో ప్రకాశం బ్యారేజ్ వరద ప్రవాహ ఉధృత పెరిగే అవకాశం ఉంది. దీంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. అయితే ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu అధికారులతో సమీక్ష నిర్వహిస్తూ లోతట్టు ప్రాంతాల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించమని, అదే రకంగా కళ్యాణ మండపాలు మరియు గెస్ట్ హౌస్లను సిద్ధం చేసి ఈ లోతట్టు ప్రాంతాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించమని చెప్పి ఆదేశాలు జారీ చేయడం కాకుండా ఆయన వ్యక్తిగతంగా లో లోతట్టు ప్రాంతాలు మరియు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ అధికారులకు ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే నిన్న సాయంత్రం విజయవాడ కలెక్టరేట్లో వరద పరిస్థితుల మీద సమీక్ష నిర్వహించడమే కాకుండా సమీక్ష నిర్వహించడమే కాకుండా అధికారులకు వరద ముంపుకు గురైనటువంటి ప్రజలకి మినరల్ వాటర్, భోజన సదుపాయాలతో పాటుగా వాళ్ళకి బట్టలు కూడా అందుబాటులో ఉంచాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీంట్లో ఎటువంటి నిర్లక్ష్యం వహించినా సరే కఠిన చర్యలు తప్పవని చెప్పి వారిని హెచ్చరించడమే కాకుండా ఎప్పటికప్పుడు ఆయన అంటే అర్ధరాత్రి అపరాత్రి కాకుండా వరద ముంపు ప్రాంతాల్లో ప్రవర్తి వరద ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తూ పరిస్థితులను సమీక్షించుకుంటూ అధికారులకి ఆదేశాలు జారీ చేయడం జరుగుతూ ఉంది. హాయ్, హలో, నమస్తే, welcome to Siri Talks. Andhra Pradesh, Telangana రాష్ట్రాల్లో గత మూడు రోజులుగా పడుతున్నటువంటి భారీ వర్షాల కారణంగా నదులు మరియు ఏర్లు పొంగి పొర్లుతా ఉన్నాయి. అయితే విజయవాడ ప్రకాశం బ్యారేజ్ చరిత్రలో ఎన్నడూ లేని వరద వస్తుంది. రెండు వేల తొమ్మిదిలో అత్యధికంగా పది పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల క్యూసెక్ల వరద రాగా ప్రస్తుతం పదకొండు పాయింట్ రెండు లక్షల క్యూసెక్ల ప్రవాహం వస్తుంది. ఆ బ్యారేజ్ ఫుల్ కెపాసిటీ పదకొండు పాయింట్ టూ ఫైవ్ ల్యాక్స్ పదకొండు పాయింట్ ఇరవై ఐదు లక్షలని జనవరి నిపుణులు చెప్తున్నారు. అయితే పులిచింతలతో పాటు మున్నేరు నుంచి వస్తున్న వరద ప్రకాశంలో వరద వరదతో ప్రకాశం బ్యారేజ్ వరద ప్రవాహ ఉధృత పెరిగే అవకాశం ఉంది. దీంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. అయితే ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu అధికారులతో సమీక్ష నిర్వహిస్తూ లోతట్టు ప్రాంతాల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించమని, అదే రకంగా కళ్యాణ మండపాలు మరియు గెస్ట్ హౌస్లను సిద్ధం చేసి ఈ లోతట్టు ప్రాంతాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించమని చెప్పి ఆదేశాలు జారీ చేయడం కాకుండా ఆయన వ్యక్తిగతంగా లో లోతట్టు ప్రాంతాలు మరియు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ అధికారులకు ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే నిన్న సాయంత్రం విజయవాడ కలెక్టరేట్లో వరద పరిస్థితుల మీద సమీక్ష నిర్వహించడమే కాకుండా సమీక్ష నిర్వహించడమే కాకుండా అధికారులకి వరద ముంపుకు గురైనటువంటి ప్రజలకి మినరల్ వాటర్, భోజన సదుపాయాలతో పాటుగా వాళ్ళకి బట్టలు కూడా అందుబాటులో ఉంచాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీంట్లో ఎటువంటి నిర్లక్ష్యం వహించినా సరే కఠిన చర్యలు తప్పవని చెప్పి వారిని హెచ్చరించడమే కాకుండా ఎప్పటికప్పుడు ఆయన అంటే అర్ధరాత్రి అపరాత్రి కాకుండా వరద ముంపు ప్రాంతాల్లో ప్రవర్తి వరద ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తూ పరిస్థితులను సమీక్షించుకుంటూ అధికారులకి ఆదేశాలు జారీ చేయడం జరుగుతూ ఉంది. హాయ్, హలో, నమస్తే, welcome to Siri Talks. Andhra Pradesh, Telangana రాష్ట్రాల్లో గత మూడు రోజులుగా పడుతున్నటువంటి భారీ వర్షాల కారణంగా నదులు మరియు ఏర్లు పొంగి పొరులుతా ఉన్నాయి. అయితే విజయవాడ ప్రకాశం బ్యారేజ్ చరిత్రలో ఎన్నడూ లేని వరద వస్తుంది. రెండు వేల తొమ్మిదిలో అత్యధికంగా పది పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల క్యూసెక్ల వరద రాగా ప్రస్తుతం పదకొండు పాయింట్ రెండు లక్షల క్యూసెక్ల ప్రవాహం వస్తుంది. ఆ బ్యారేజ్ ఫుల్ కెపాసిటీ పదకొండు పాయింట్ టూ ఫైవ్ ల్యాక్స్ పదకొండు పాయింట్ ఇరవై ఐదు లక్షలని జలవనరుల నిపుణులు చెప్తున్నారు. అయితే పులిచింతలతో పాటు మున్నేరు నుంచి వస్తున్న వరద ప్రకాశంలో వరద వరదతో ప్రకాశం బ్యారేజ్ వరద ప్రవాహ ఉధృత పెరిగే అవకాశం ఉంది. దీంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. అయితే ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu అధికారులతో సమీక్ష నిర్వహిస్తూ లోతట్టు ప్రాంతాల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించమని, అదే రకంగా కళ్యాణ మండపాలు మరియు గెస్ట్ హౌస్లను సిద్ధం చేసి ఈ లోతట్టు ప్రాంతాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించమని చెప్పి ఆదేశాలు జారీ చేయడం కాకుండా ఆయన వ్యక్తిగతంగా లో లోతట్టు ప్రాంతాలు మరియు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ అధికారులకు ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే నిన్న సాయంత్రం విజయవాడ కలెక్టరేట్లో వరద మీద పరిస్థితుల మీద సమీక్ష నిర్వహించడమే కాకుండా సమీక్ష నిర్వహించడమే కాకుండా అధికారులకు వరద ముంపుకు గురైనటువంటి ప్రజలకి మినరల్ వాటర్, భోజన సదుపాయాలతో పాటుగా వాళ్ళకి బట్టలు కూడా అందుబాటులో ఉంచాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీంతో ఎటువంటి నిర్లక్ష్యం వహించినా సరే కఠిన చర్యలు తప్పవని చెప్పి వారిని హెచ్చరించడమే కాకుండా ఎప్పటికప్పుడు ఆయన అంటే అర్ధరాత్రి అపరాత్రి కాకుండా వరద ముంపు ప్రాంతాల్లో ప్రవర్తి వరద ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తూ పరిస్థితులను సమీక్షించుకుంటూ అధికారులకి ఆదేశాలు జారీ చేయడం జరుగుతూ ఉంది.